హలో అండి, welcome to Unlimited Colors. ఈరోజు వీడియోలో సీజెడ్ స్టోన్లో వచ్చినటువంటి long, short హారాలు అయితే తీసుకొచ్చానండి. ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ బీడ్స్తో అయితే చేశారనమాట. combo గా పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారండి. పర్ల్స్ కొన్ని, maroon colour beads, green colour beads, ఇలా different types of beads with different కలర్స్తో అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి మువ్వల సెట్ అయితే ఇచ్చారండి. Long, short with ear rings అయితే ఇచ్చారు. కాసుమాల, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండ్ యునిక్ డిజైన్తో అయితే వచ్చాయి. మీకు నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే నేను చూపించే కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో చేయండి. ప్రీమియం క్వాలిటీ డిజైన్స్, అలాగే బీడ్స్ కానీ స్టోన్స్ కానీ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. మన్నిక కూడా చాలా రోజులు, చాలా ఇయర్స్ అనే చెప్పుకోవచ్చు. మనం యూజ్ చేసేదాన్ని బట్టి కొన్ని ఇయర్స్ కూడా వస్తాయి. కలర్ అనేది చేంజ్ అవ్వదు, స్టోన్ పోవడం అలాంటి ఇష్యూస్ ఏమీ ఉండవండి. మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోకండి. bridal కలెక్షన్ కూడా కావాలంటే ఉన్నాయండి. అన్నీ కూడా రీస్టాక్ చేస్తూనే ఉన్నాము. మంచి మంచి డిజైన్స్, ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. ప్రైస్ కూడా మీరు చూసారంటే బయట మార్కెట్లో ఈ ప్రైస్ అయితే మీకు ఎక్కడా దొరకదండి. రీజనబుల్ ప్రైస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. blackbeads కానీ విత్ కోరల్స్లో, అలాగే పర్ల్స్ కాంబినేషన్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయండి. మంచి మంచి డిజైన్స్ అయితే వస్తూనే ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఎగ్జాక్ట్లీ మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలాంటి లుక్ అయితే ఉంటుందో అలాంటి లుక్లోనే ఉన్నాయి. మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పేజ్ని ఫాలో చేయండి. Thank you.